అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి.
ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద మన్ను పోయ్యా. ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద దుమ్ము వయ్యా. ఆఖరి పానాలనే చుట్టుకున్నది, ఆఖరికి పానాలనే మింగుతున్నది, ఆఖరికి ప్రాణాలనే గాలిలో కలుపుతున్నది. ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద మన్ను వయ్యా. ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద దుమ్ము వయ్యా. అరే ఏంది కావచ్చు, ఇలా గీతాతంగం అందుకుర్రు, పైసా పైసా అంటుర్రు, పైసా లేకపోతే ఎట్లా, పైసా ఉంటేనే కదా పరమాత్మ దిగొచ్చేది అని అనుకుంటుండొచ్చు. కానీ ఏం చక్కదనం ఉందా ఈ పైసా చేయబట్టి పాపం సెంట్రల్ జైల్లో ఉన్న ఒక పెద్ద మనిషి ఇక మరి బెయిల్ మీద ఏమంట పుసుక్కున బెయిల్ మీద బయటకు వచ్చిండో, ఇక మరి ఈయన కావలి కాసుకుంటా నలుగురు దుండగులు అమాంతం వచ్చి కార్లో ఎక్కించుకొని పోయిరట నుల్లా. మొత్తం మీద ఈయన ఒక వ్యాపారి అట. ఆహా, లావాదేవీల విషయంలో ఏదో చిన్నపాటి చటపాట లోపడి వ్యవహారం ఉంది కాబట్టి ఈ కథ నడిచిందని ఇప్పుడు ఏపీ రాష్ట్రం మొత్తం ఒకటే గుసగుస పెట్టుకుంటుందట. కానీ ఏది ఏమైనా పైస చేయబట్టికి ప్రాణాలు తీస్తేందుకు ముందడుగేసిన ఈ నలుగురు దొంగలు మరి ఏడ దొరుకుతారో ఏం కథో, మరి ఏ రకంగా సర్కారు చర్య తీసుకుంటుందో కానీ పైసా కోసం ఇంకో ఈ రకంగా గిసగుండి కథలు నడుస్తున్నాయి ఇలా లోకం మీద. పైసా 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 చూస్తుర్రా, పైసా కోసం ఏం జరుగుతుందో లోకం మీద. అడ్డం దిడ్డం తిరిగే తెడ్డికేం రుచి తెలుసు అన్నట్టు ఏమయ్యా ఓ వెంకటయ్య, అసలు మా జనాలను ఆడి నువ్వు పసిగట్టావా? అరే ఏం రాజకీయం చేస్తున్నావు, ఏం పరిపాలన చేస్తున్నావు, నువ్వు ఏ రకంగా మమ్మల్ని ఉద్ధారకం చేస్తావని గద్దెనెక్కినావు? ఆ ఇదేనా నీ తరిక అని నీ దండం పెడితే మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొల్లూరు గ్రామ పొల్లు ఓ దేవుడా, ఎమ్మెల్యే వివేకు వెంకటస్వామిని మొత్తం నిలదీసిర్రుల్లా నడి రోడ్డు మీద. ఆ అయ్యా నిన్ను గెలిపిస్తే మమ్మల్ని ఉద్ధారకం చేస్తావని పుస్స పుస్స ఓట్లేసి ఇది చేస్తే నువ్వు మన గ్రామంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు చక్కగా లేవు, పొరగాలు పొటగాలు దోమలు ఈగలు అండబెట్టి మోరీల కంపుతోటి సంసారాలు చేస్తుంటే దోమలు ఆటి పాడైపోను ఆటితోటి మా బతుకులు సావ సావనవుతున్నాయి, విషపూరిత జ్వరాలు వస్తున్నాయి, దవాఖాన్ల పాలవుతున్నాము, ఆస్తులు అమ్ముకొని మేము అన్యాలంగా ఆసుపత్రుల పాలవుతున్నాము. కానీ నీకు మాత్రము నిమ్మకు నీరెత్తినట్టునే ఉంటున్నావు. ఎందుకు ఉంటున్నావు, ఎందుకు చేస్తున్నావు ఇట్లా? మేము ఏదో పాపమని పలిచిపులిచి వస్తే నువ్వు కారమని కచ్చి ఎక్కినట్టుగా ఎందుకు పోతున్నావు? మీదంగా మీదంగా మా ఊరికి ఎందుకు వస్తలేవు, మా ఊరి గోసలు మా ఊరి బాధలు నీకు ఎందుకు పడతలేవు అని ఈ రకంగా ఎమ్మెల్యే వివేక్ స్వామిని నీ దండం పెడితే మహిళలు ఏడు కాడికి గేరేసుకొని అడ్డం తిరిగితే ఇక మరి ఎమ్మెల్యే వివేకు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో ఏం చేయాలో అస్సలు ఎక్కడ వశపడకుండా అర్థం కాకుండా అయిపోయిందట నుల్లా అని దండం పెట్టి గారు నాయను. మరి ఊకుంటారా జనాలు?
ఓట్లేసి గెలిపించిన వాళ్ళు అయ్యి మంచోడు మంచోడు అనుకుంటే ఏమో శేషన్ ఎవరా అని ఈ రకంగా జనాలు మొత్తం ఎమ్మెల్యే మీదకి ఎగబడ్డారట నుల్లా. చూడాల మరి ఇంకా రేపు రేపు మరి వివేకు మాట నిలబెట్టుకుంటాడా లేకపోతే తొలి తొలి కూసుకుంటా ఉరుకులో పెడతాడా, మును ముందు చూద్దాముల్లా. ఈ మొత్తానికైతే మహిళలు బగ్గున మండిపడరు.
ఓడిపోయింది.
ఇంకా నాలుగు
చచ్చిపోయాడు చచ్చిపోయేటోళ్ళు చచ్చిపోయింది ఈ జ్వరాలు వచ్చి.
ఈ వాడకు నాలుగు ఐదు నాలుగు ఐదు చచ్చి రోజుకు నాలుగు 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 సార్లు ఆమ్లెట్.
నేను కడిగిన ముత్యాన్ని, నేను కడిగిన ముత్యాన్ని, నేను వజ్రంలాగా మెరిసేదాన్ని, నేను ఏ పాపం ఎరగను, కానీ నా మీద లేనిపోని అబండాలు నిందలు బదనాలు చేసి నన్ను అన్యాయంగా నేలబట్టించి నా పేరును ఖరాబు చేసి నన్ను తీహార్ జైల్లో పెట్టిర్రు, నన్ను దోమలకు ఈగలకు ఆ కొంపల చేసి నన్ను ఆగమాగం చేసిర్రు, నా పానం సగం నేను సావసావనైనా ఎందుకని గిట్ల చేసిర్రు, ఏమిటికి గిట్ల చేసిర్రు, నేను ఏ తప్పు చేయలేదు, నేను పగబట్టినా నన్ను ఎవరు ఇది చేసిర్రో, నన్ను ఎవరు జైలుకు పంపించిర్రో, లోపల డ్రామా ఏం నడిపించిర్రో అంత నాకెరికే, కానీ వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను, వడ్డీతో సహా చెల్లిస్తా, చెల్లించకపోతే నేను కేసీఆర్ బిడ్డనే కాదు అన్నట్టుగా ఛాలెంజ్ చేసింది. ఆఖరికి వస్తారు కల్లా అయ్యా ఒకసారి నిన్ను చూసి, అయ్యా ఒకసారి నిన్ను చూసి అన్నట్టుగా అయ్యా కేసీఆర్ ఎంత పని అయిపోయా, ఏం పని అయిపోయా అని మరి ఏ రకంగా మరి అయ్యా నేను చేసింది తప్పే అని అయ్యా కాళ్ళ మీద పడ్డదా, లేకపోతే ఇన్ని రోజుల దాకా నేను చూడనైతే అయ్యా నీ ప్రేమకు దూరనైతే అని అయ్య కాళ్ళ మీద పడ్డదో సోషల్ మీడియా సంఘపులకు అర్థమైతలేదట. నువ్వులా తల్లి నువ్వు చేసిందని ఏం చేసినావు కానీ మళ్ళీ గిట్ట నా పరువు తీయకు తల్లి అని తండ్రి ఇగో గాన గా రకంగా దీవెన పెట్టిందట. ఇంకా బిడ్డ మాత్రము నేను ఏ తప్పు చేయలేదని అంటుంది, నా మీద ఏ మచ్చ లేదని అంటుంది, కానీ మరి లోకానికి ఎరకలేదా ఎవరి మీద మచ్చ పడ్డది, ఎవరు ఎందుకు జైల్లో ఉన్నారు, ఏమిటికి ఉన్నారు, కథ ఏం నడిచింది అనేది రేపు రేపు బయటపడదా. కానీ వడ్డీతో సహా చెల్లిస్తా అన్న మాట మీద కట్టుబడి మరి కవితమ్మ రేపు రేపు మరి న్యాయ పోరాటంలో ఎట్లా ముందర పడుతుందో, ఎట్లా గెలుస్తుందో, ఏ రకంగా ఇదవుతుందో మును ముందు చూద్దాముల్లా. అక్క పలుకుబడి, అక్క నీతిగల వ్యవహారము. ఇక ఇంటి చుట్టేమో దోమల కొంప, ఇంటి ముంగటనేమో ఈగల కొంప. ఇక మరి ఈ కొంపల మనమేడ ఉంటాము, మనల్ని ఏడ బతకనిస్తాయి ఈ దోమలు ఈగలు, అంతే నానుల్లా. ఇక ఊ అంటే ఆ అంటే ఈ దోమలు ఈగలు చేయబట్టి పాయ మనం పోయి దవాఖానల్లో ఉంటున్నాం. మన ఇంట్లో మన ఇంటి చుట్టూ ఏమో దోమలు ఈగలు ఉంటున్నాయి. ఇక గిసవంటి తరీక మీద ఉన్నప్పుడు వ్యవహారంలో ఎన్ని జరుగుతాయి, ఆ ఆరోగ్యపరంగా అతలాకుతలం అవుతుర్రు జనాలు. అందుకనే ఏం చేస్తుర్రు, అయ్యా దవాఖాన పోయినా కానీ మాకు నిమ్మలం ఉండలేదు, మాకు పానం నిమ్మలం అవుతలేదు, మాకు కాళ్ళ తీపులు మోకాళ్ళు గుంజుతున్నాయి, తలకాయ దిమ్మదిమ్మంటుంది, సాతిలో మంటమంటుంది, గ్యాస్ వస్తుంది, ఒళ్ళంతా నొప్పులు అని ఈ రకంగా ఆమాయం అంతా వెళ్ళబోసుకుంటా డాక్టర్ల కాడికి పోయినా కానీ అందరూ సర్కారు దవాఖానా తిరగబడేసరికి ఆడ చూద్దామంటే సందు లేదు, పందామంటే బెంచ్ లేదు అన్నట్టుగా ఉండేసరికి ఏం చేయాలి ఎట చేయాలని పల్లెటూళ్ళలో ఉన్న కొంతమందిని ఆశ్రయిస్తే ఇక వాళ్ళు ఇదే అదునుగా చూసుకొని నకిలీ వైద్యులు పుట్టుకొచ్చిర్రు ఆ పుట్టగొడుగులు లెక్క. ఇక మరి అడుగు అడుగున నకిలీ వైద్యులు ఇప్పుడు ఊరుకు ఇద్దరు ముగ్గురు తయారయ్యి ఇగో నేను సూదేస్తే తక్కువైంది, నేను గోలిస్తే తక్కువవుతుందని ఈ రకంగా యాంటీబయాటిక్ మందులు షెడ్ అయి పడ్డాయి అది ఇది ఇచ్చి ఇక మరి జనాలను మభ్యపెట్టి మాయ రోగాల నుంచి మేము విముక్తి చేస్తామని ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఆఖరికి వస్తకల్లా టీజీఎంసీ బృందం వాళ్ళు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టిరటనుల్లా. ఇక మంచిర్యాల జిల్లా చెన్నూరు భీమారంలో నకిలీ వైద్యుల భరతం పట్టిరట ఈ టీజీఎంసీ బృందం వాళ్ళు. ఇక మొత్తానికైతే మరి క్లినిక్ల జ్వరవాటలు కథ అంతా ఎట జరుగుతుంది ఏంది ఏం కథ అని మొత్తం ఆరా తీసేసరికి ఉండ బండారం అంతా బయటపడ్డదటనుల్లా. అందుకనే ఓ జనాలు తస్మా జాగ్రత్త, మరి చదువుకున్న డాక్టరా కాదా, ఎట్లా ఇస్తుర్రు ఏంది ఏం కథ, ఆ మందులు సూదులు గోళీలు మన పానానికి ఏమైనా ముప్పా అని ఈ రకంగా కూడా ఆలోచన చేసుకోవాలంటున్నారు అధికారులు చెప్తుర్రు. లేకపోతే ఉత్త పుణ్యానికి మీ పానాలు గాలినే.
వాళ్ళు వాళ్ళు చూస్తారు అవన్నీ దాన్ని బట్టేసి.
మీ నెంబర్ బాగుంది సార్.
మంచి ఫీడ్బ్యాక్ ఉంటే బయట తెప్పియండి.
సార్ వద్దు సార్, మీరు అర్థం చేసుకోండి.
అరే ఫీడ్బ్యాక్ మంచిగా ఉన్న తర్వాత వాళ్ళే ఏం చేయరు, మనం నిమిత్తం మాత్రం.
ఇది వాళ్ళు కాదు, ఇప్పుడు మీరు కనీసం మీరు ఇప్పుడు పోలీస్ పోతారు కదా, సార్ కూడా సిఐ గారు అంటారు.
మేము పోం కదా అసలు, మాకు మన వర మన వర్క్ ఇక్కడ వరకే,
చెప్తాను సపోజ్ ఒకవేళ ఏసీ ఏసీపీ గారు కూడా అంటారు, లక్ష్మణ్ ఎందుకు సార్ అంటారు.
మన
ఎందుకంటే మెడికల్ క్యాంపులు అన్నీ పెడితే అన్నీ స్పాన్సర్ చేసేది ఎక్కువ మేమే సార్.
నెంబర్, ఫోన్ నెంబర్ అనేది
మన వర్కే మన వర్క్ ఈ వరకే.
Nine eight four nine sir four nine eight zero nine double zero one
nine eight four nine eight zero nine double zero
one. మీ నెంబర్ పెడతాను, సార్ నెంబర్ పెడతాను.
నేను ఆధారా
ఒక పది నిమిషాలు పెడతాను మీకు పెడతాను.
ఆధార్ ఎందుకు ఇప్పుడు తెప్పియరా?
మా ఇల్లు మాకు దూరం ఉంటుంది. ఒక పది నిమిషాలు మీరు పెడితే పెట్టు సార్, టైం లేదు. అని అది పక్కకే పెట్టుకుంటాను నేను.
ఫోటో తీసుకోవాలి లైవ్. ఆధార్ కావాలి, ఫోన్ నెంబర్ చెప్పు, ఆధార్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి, తర్వాత ఫోటో పెట్టు.
నెంబర్ నెంబర్ చెప్పండి కనీసం నెంబర్.
అసలు
సంతు జరగండి సార్. సంతు
మా డాక్టర్ కూడా ఎంఎస్ ఓబీ సార్.
మీ డాటరా?
మా డాక్టర్ నాకు కూడా జనరల్ సర్జన్
ఎక్కడ?
జగిత్యాల
జగిత్యాల.
ఎంఎస్ఓబి అయిందా? ఎంబీబీఎస్ అయిపోయిందా?
ఎంఎస్ ఓబీ అయిపోయింది, సార్ కూడా అయిపోయింది, అయిపోతుంది.
ఎక్కడ చేసినారు?
పీజీ యూజీ ఏమో ఎంబీబీ మన ఉస్మానియాలో.
మరి వాళ్ళు ఉన్నాక మళ్ళీ మీరు ఎందుకండి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వచ్చి కూర్చోబెట్టాలా?
మాది అంటే ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంతా నేనే సార్.
ఇప్పుడు ఇక ఇప్పుడు రూల్స్ ఆహా రూల్స్ ఇట్లా అయినాయని తెలిసిన తర్వాత బంద్ చేయాలి కదా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది ఏంది కదా.
ఇప్పుడు ఇన్ని రోజులు వేరే విషయం, మీకు ఎందుకు?
అదే ఆధార్ కార్డు
మరి ఇద్దరు ఉన్నారు కదా,
నా దగ్గర ఉంది, ఫార్వర్డ్
ఏం చేయకండి సార్, అది పక్కన పెట్టండి సార్ ప్లీజ్.
మీరు మీరు ఏం లేదు, ఒకటి మీరు బంద్ చేస్తామనంటే ఇవన్నీ బంద్ అవుతాయండి.
బంద్ అవుతాయి అంతే.
బంద్ అంటే ఒక వన్ ఇయర్ తర్వాత బంద్ చేస్తారు సార్, నాకు కూడా ఓపిక లేదు.
ఎందుకంటే మీ పిల్లలు ఏమున్నారండి, మీ మీద మాకే అనిపిస్తుంది.
అయ్యో లేదు లేదు సార్, ఒక వన్ ఇయర్ తర్వాత బంద్ చేస్తారు సార్.
పిల్లల్ని పెట్టుకొని పిల్లల్ని మీ స్టేజ్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు రేపు వాళ్ళే అనుకుంటారు, అరే అమ్మ మా పక్కన పెట్టేసుకొని ఇట్లా చేస్తారు కదా అని.
పంపు
జల్దీ ఎన్ని దొరుకుతుంది వస్తాను తెలంగాణ ఆధార్ కార్డు నాదే కదా నెంబర్ చెప్తాను.
మీదే.
నెంబర్ నెంబర్ చెప్పండి సరిపోతుంది.
అది సార్ పక్కన పెట్టండి సార్. నా గురించి ప్రతి నేను ఒక్క ఊరని కాదు సార్, ఘోరంగా అంటే అసలు ఎవ్వరు కూడా అసలు బ్యాడ్ నా గురించి చెప్పరు. చెప్పరు అంటే నేను రాగానే అడగలు పైసలు తీసుకుంటే అది లేదు నా దగ్గర మొదటి నుంచి కూడా.
ఓకే,
రేపు ఇక్కడ ఎమ్మెల్యే ఒకరు జనరల్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుతా సార్, ఖచ్చితంగా గెలుతా, అంత కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా గెలుస్తా.
జనరల్ అయితే ఓసీయా మీరు?
మేము బీసీ సార్.
ఓకే అండి.
Nine two nine one three one three nine eight four zero four zero one zero eight five eight five.
Two nine one three nine eight four zero one zero.
ఇప్పుడు మీ డాటర్స్ అల్లుడు డాక్టర్సే అంటారు కదా, రేపు ఇన్స్పెక్షన్కి వస్తారు వాళ్ళు, వచ్చేలోపు దుకాణం బంద్ చేయి, అది నలిఫై అవుతుంది.
సార్
మీరు మీ పిల్లలు వచ్చిన టైంలో మీరు ఎందుకండి ఇవి?
వాళ్ళకి జగిత్యాలే ఉంది సార్. అదే
వాళ్ళ గురించి అంటలేను నేను.
ఇప్పుడు వాళ్ళకు కూడా
రేపు ఇప్పుడు టీఎస్ఎంసీ వాళ్ళు వాళ్ళ ఇన్స్పెక్షన్లు బంద్ చేసి ఉంటే కన్సిడర్ చేసుకుంటారు.
ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు మీరు బంద్ చేసి ఉంటే వాళ్ళు కన్సిడర్ చేసుకుంటారు.
సరే పక్క
ఈ మాకు వచ్చిన కంప్లైంట్ వేసుకుని వెళ్తున్నామండి, ఇంతకుముందు లెక్క
అది సార్ పక్క పక్క
డ్రగ్స్
కాదు.
నా మీద ఉండదు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
First aid centre Chennur Lakshman. So it is the prescription. ప్రథమ చికిత్సా కేంద్రం Chennur bus stand Bandari Lakshman. So prescription so what is this injection? Gentamicin. Gentamicin. Ondansetron. Dexamethasone dexamethasone injection, cyanocobalamin, cyanocobalamin, vitamin B complex, B complex, prescription and labs. So you can see that.
Nebulize
Yeah, one syringe, needles, needles,
dexa
stapler, ఒకటి stapler, Stapler.
stapler.
ఒక పిక్ ఒకటి సార్, రవి సార్ మమ్మల్ని అందరూ ఒక పిక్ కొట్టండి.
అది
ఒక్క నిమిషం సార్, స్టాప్లర్ కొట్టినాక స్టాప్లర్ చేస్తారు, చేసినాక పిక్ తీస్తారు.
ఈ హాస్పిటల్ మీరే హాస్పిటల్.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నీ ఏలుతో నీ కంటినే పొడుచుకున్నట్టు ఆయన. అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, బుల్డోజరు పాలనా నీ సుట్టే తిరిగిందా అన్నా, నీ ఎంట పడుతుందా అన్నా. ఓ నీ గాశారం పాడైపోను గారా, ఏదో అనుకుంటే ఏమో అయిపోయారేమోరా తెలంగాణరా. రామచంద్ర ఎటువాడి ఎంకటి ఎంకటి ఆడు నువ్వే అంటే నీ ఎంబటి ఉంది కుంపటి అన్నట్టుగా ఏదో చేద్దామనుకుంటే ఈ బుల్డోజరు పాలన ఎవరెవరివో అక్రమ నిర్మాణాలు ఊలగొట్టిద్దామనుకుంటే ఆఖరికి వస్తార కల్లా సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటికే ఎసరు పెట్టిండనుల్లా. హైడ్రా కడుపు చల్లగుండా హైడ్రా హైడ్రా. ఇక హైడ్రా అధికారులు వచ్చి నీ దండం పెడితే మాదాపూర్ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి నివాసం ఉంటుండట, ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటది అని ఇక అధికారులు గుర్తించి నోటీసులు పంపిర్రట. రేపో మాపో ఇల్లును ఊలగొడతాము, నీ తట్టా బుట్ట చదువుకొని పోవయ్యా, మీ అన్న కాడికి పోతావా మీ తమ్మిని కాడికి పోతావా, నువ్వు ఏడ ఉంటావో ఉండు, కానీ మొత్తానికైతే నువ్వు ఇల్లును ఖాళీ చేయాలని ఆర్డర్ చేసిరట అధికారులు. వామ్మ ఏం చేయాలి ఎట్లా చేయాలి, మా సీఎం మా సీఎం మా తోడ పుట్టిన తోడు అనుకుంటే మా గోడు ఇప్పుడు ఎవరు చెప్పుకోవాలా దేవుడా, మా సీఎం ఉండి కూడా అని దిక్కు దిక్కు బిక్కు బిక్కు అనుకుంటా ఒకటే ఎదురు చూస్తుర్రా అట ఈ తిరుపతి రెడ్డి కడుపు చల్లకుండా. ఇక చూస్తుర్రా ఇట్లా ఎంత పని చేసిందో చూడాల మరి. ఈ ఆపద నుండి మరి సీఎం మరి సోదరుని కాపాడుకుంటాడా లేకపోతే అధికారులు కథం కానీరి అంటాడా, ఏమవుతుందో ఎట్లయితుందో రేపు రేపు తేట తెల్లమవుతుందిలా. మొత్తానికైతే హైడ్రాని ఎవర్రా ఆపేది అన్నట్టుగా ఉరుకులో పెడుతుందిలా పట్నా హైదరాబాదు రూపురేఖలు మార్చడానికి. ఓ రేవంత్ సారు, ఓ సీఎం, ఓ ముఖ్యమంత్రి సారు, సారు సారు సారు, నువ్వు గద్దెనెక్కుట్లో మా తోడ్పాటు కూడా ఉంది సారు, మా సాయం కూడా ఉంది సారు, మేము కూడా ఓట్లు వేసినాం సారు, మేము కూడా మార్పు కోరుకున్నాం సారు. ఇగో మేము ఎనిమిది ఏళ్ళ సంధి ఆరు వందల కుటుంబాల ఇగో ఈ రకంగా మేము రోడ్ల పడ్డాం. కానీ ఇవాళ మాకు ఏ దిక్కు ముక్కు అయినా నువ్వే సారు, మాకు మాత్రం నువ్వే న్యాయం చేశారు. మాది పంచాయతీరాజ్ శాఖ, మేము జూనియరు అసిస్టెంట్లం, మాకు ఎట్టనన్నా చేసి నువ్వు జర్ర గుండె కరిగిస్తేనే నీ గుండెని మరి రాయి లెక్క ఉంచితే మాత్రము మేము మాత్రము మారం, మా బతుకులు మాత్రం మారయి, మా షిప్ప ఎరుగులనే ఉంటుంది. ఎటనన్నా చేసి మా పంచాయతీరాజ్ శాఖ జూనియర్ అసిస్టెంట్లకు న్యాయం చేశారు, నీ కడుపు చల్లకుండా నీకు పబ్బతి పడుతున్నాము, లేకపోతే మాది ఈ ఎటుగాని తీరైపోద్ది మా బతుకు. జర అన్నవో రామచంద్ర అనే మా బతుకుల ఆదుకోసారు, లేకపోతే ఉత్త పుణ్యానికి మా భార్య పిల్లలు మేము రోడ్న పడే కాలం వచ్చింది. ఇప్పటికి ఎనిమిదేళ్ళ పొద్దు సారు, ఆరు వందల కుటుంబాలు సారు, ఏం చేస్తారో ఎట్లా చేస్తారో అని పబ్బది పడుతుర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి.
మరి న్యాయం చేయి సారు, న్యాయం చేయి సారు అని ఎంటబడుతురు. కానీ మరి సారు సర్కారు సంతకపేటలో సంస్కారం లేక ఆయన దేశాలు పట్టిండు. ఇక మరి సాయం చేస్తాడా చెయ్యడా, అసలు ఏం చేస్తాడో, వీళ్ళకు ఏ రకంగా అభయం హామీ ఇస్తాడో మునుముందు చూద్దాములా. అయ్యో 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 వద్దురా, కొట్టుకోకుర్రా, మాయలు కానిరా, మామలు కానిరా, నా మాట ఇనురా, నీ పాడుపడగరా, మీ అంతేగాల మునష్టం గారు కదా, ఎందుకురా ఇట్లా వెళ్తురు, ఎందుకురా ఈ ఎత్తున ఊరిలో వెళ్తురు, ఎందుకురా ఇట్లా మాట వినకుండా ఇర్రు, మీరు పిడగుర ఎగిరి సావని ఈ రకంగా పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు తల్లిదండ్రులు చెప్తుంటారు. కానీ ఓ అమ్మ ఇలా పంచాయతీ పాడైపోను కదా, ఇలా పంచాయతీ ఓ పాలుల పంచాయతీ కాదు, ఓ గిట్ల కాడి పంచాయతీ కాదు, ఓ జాగ్రత్త కాడ పంచాయతీ కాదు, ఓ ఇల్లు కాడి పంచాయతీ కాదు, ఓ నీళ్ళ కాడ పంచాయతీ కాదు, ఓ పాల కాడ పంచాయతీ కాదు, ఆఖరికి వస్తారు కల్లా మాంసం కాడ పంచాయతీ పుట్టిందుల్లా. అమ్మ చెప్పుకుంటే లజ్జ సిగ్గిపోతట్టుంది. ఎట్ట చేయాలో ఏం చేయాలో. పెండికి పోయిరాట, పెండికి పోయిన కకృతులు నాకు మాంసము తక్కువ వేసినావు, నాకు మాంసం తక్కువ వేసినావు అని పెండి కొడుకు తరపున వాళ్ళు వాదించి వాదించి పాపం ఆ కూర వేసుకొని ఎమ్మడి పడి కర్రలు తీసుకొని ఈ రంగా ఆ రంగా తిప్పట్లాడి కొడితే తలపండు వలిగిందట నుల్లా. ఇలా ఎంతకాలం పాడుపడగానుల్లా, ఇంత కకృతి అనుల్లా. అరే రామచంద్ర, ఐదు వందలు పెడితే అర కిలో కిలో ఇంత మటన్ వస్తుంది, తెచ్చుకొని ఇంత ఏంపుకొని తింటే అయిపోయి. గిట్ల మంది ఇళ్ళ పడి మంది కొంపలలో జ్వరపడి మందిని ఇట్లా తలకాల కొట్టి మంది ప్రాణాలు మింగుతారులా ఈ మాంసం కోసము, ఈ దిక్కువైనలు కాకపోతే అని ఈ నోట ఆ నోట ఆ చుట్టుపక్కల జనాలను ఒకటే గుంపిస్తున్నటనుల్లా ఈ మోతేవర్లా. ఇది ఎక్కడ ఏంది ఏం కథ అనుకుంటుర్రా ఓ పబ్లిక్? ఆ నిజామాబాద్ జిల్లా నవీపేటలో ఒక పెళ్లి కార్యంలో మాంసం పెట్టలేదని ఇక ఈ రకంగా తతంగం నడిచిందుల్లా.
సరే ఆగమ్మా, ఆగు ఆగు. అక్కడ నాన్న అన్న వాళ్ళకి మన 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 ఊరోళ్ళకి బాగా దెబ్బలు పడిపోయాయి. ఓళ్ళు ఓళ్ళు కొట్టిరు.
నీ చెమట సుక్కలతో మాకు మెతుకు కలిగే రైతన్న, మాకు మెతుకు కలిగే రైతన్న, నీ చేతి చలువతో మా బతుకు వెలిగే రైతన్న, మా బతుకు వెలిగే రైతన్న. అయినా గానీ అతివృష్టితో అనావృష్టితో ఆగమైతున్నవ రైతన్నా, అతివృష్టితో అనావృష్టితో ఆగమైతున్నవ రైతన్నా, పాడు బుద్ధుతోటి నరుడు, పాడు బుద్ధుతోటి నరుడు ప్రకృతి ఆగము చేసిన రైతన్నా. ఇక ఈ రకంగా చేసినాక రైతన్నకు బతుకు తెరువు ఏడ ఉంటుందిలా. ఆనదేవుడు కూడా పగబట్టిండు. ఆ ఇక ఈ ప్రకృతి కోపానికి ఆనబడక అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది రైతన్న బతుకు. పాపం రైతన్న, రైతన్న ఎంత కష్టం వచ్చా నీకు రైతన్న. మరి ఈ రైతన్నల కోసము లోకానికి కడుపు నింపే ఈ రైతన్నలకు ఎందుకు ముందడుగేయద్దు, ఎందుకు వాళ్ళని ఆదుకోవద్దు అన్న సోయి మరి రాజకీయ నాయకులకు ఎందుకు వస్తలేదు? రైతులే కదా మనల్ని గెలిపించింది, మనల్ని గద్దె మీద నిలబెట్టింది, మనకు తరతరాలు తరగని సంపాదన మరి దొరికేటట్టు అందేటట్టు చేసింది ఈ జనాలే కదా అన్నట్టుగా మరి లీడర్లు ఎమ్మెల్యేలు ఎందుకు సోయి పెడతలేరు అనేది ఇలా mana telangana TV ప్రశ్నిస్తుందిలా. పాలకుర్తి నియోజకవర్గంలో నీ దండం పెట్టి వర్షాకాలం మొదలై గియాల అయిపోయినా చలికాలం దాపరమవుతుంది. ఇంతవరకు కూడా ఎస్ఆర్ఎస్పి కాలువ ఎక్కడికక్కడనే ఇగో ఇసుకపోయి బచ్చల పండు పడినట్టే ఉందట. ఒక్క సుక్క నీళ్లు లేక రైతన్నలు అగోరిస్తుర్రట. మరి మా పంట పొలాలు ఎట్లా, ఏంది, ఏం కథ, నోటి కాడికి వచ్చిన పంట పొలాలు, పొట్టకొచ్చిన పంట చేనులు ఎండిపోబట్టే మేము అప్పులు తెచ్చి వ్యవసాయం చేస్తే ఏం సకదనం ఉంది అని గోడెల్లో పోసుకుంటుర్రులా ఈ రైతన్నలు. కానీ ఇక మరి స్థానిక ఎమ్మెల్యే మాత్రం అటెంకల పొయ్యి మళ్ళీ చూసిన పాపాన పోలేదటనుల్లా. ఇక మరి ఈ రైతుల ఉసురు ఎవరికి ముడుతుందో ఏం కథో రేపు రేపు మునుముందు చూద్దాముల్లా. ముందు
కాలువ వస్తారు. మేము ఏం చేసినాం, మొత్తం పొలాలు దున్ని పెట్టడం జరిగింది. పెట్టినా కూడా ఇప్పటి వరకు ఆ కాలువ ఎత్తియలేదు, ఇంతవరకు రాలేదు. మాకు రుణమాఫీ అన్నారు. రుణమాఫీ మా విలేజ్లో మొత్తం కలిసిన ఒక
అడుగు దాటితే అక్కర దాటుతుంది అన్నట్టుగా పొద్దు కూకితే చాలు మా కడుపు నిండినంత పని అవుతుంది. ఏమని ఏం చేయం, ఎట చేయము, మా రెక్కలు ముక్కలు చేసుకొని వసవస అని కన్న కష్టం చేసినా మా బతుకు ఇలం బలం లేకుండానే అయింది. దేవుడా శంకర భగవంతా అని నెత్తికి చేతులు పెట్టి అన్నమో రామచంద్ర అంటుంటే ఈ సర్కారుకు ఎట్లా ఇది అనిపించింది, ఎట్లా ఇదయ్యింది, ఎందుకు మా మీద కక్ష కట్టింది, ఎందుకు మా పేదోళ్ళ బతుకులతో ఆడుకుంటుంది, మేమేమున్నావా ఇలా కంటికి మేమే కనబడుతున్నావా, ఈ బడాబాబులు ఎటుపోయిర్రు, ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎటుపోయిర్రు, ఆ కోటీశ్వరులేమో ఏమనరు ఎట్లా అనరు, కానీ మా పేదోళ్ళ ఇండ్ల మీద మా పేదోళ్ళ గూడునే మొత్తం అతలాకుతలం చేసి ఆగమాగం చేస్తుర్రు. మేము ఏం పాపం చేసినాము? ఆ ప్రకృతిలో నివసించే ప్రాణులు ఎన్నో, ప్రతి జీవి తన పొట్ట కొరకే తిప్పల పడుతుంది. కానీ ఈ మానవునికి కొన్ని కోట్లు ఉన్నా కోరిక పుడుతుంది. గసొంటోళ్ళ పని చేయమంటే, గసొంటోళ్ళని ఇది చేయమంటే ఇగో మా పేదోళ్ళ గుడిసెలు కూలగొట్టి మమ్మల్ని రోడ్డు పాలు చేసిర్రు, మమ్మల్ని బజారు పాలు చేసిర్రు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి, ఏంది ఏం కథ అని పిల్లారు మేడం రోడ్ల మీదకి వచ్చి పాపం అన్నము రామచంద్ర అని అగోరిస్తుర్రులా. ఈ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో క్రిస్టియన్ పల్లి సమీపంలో ఆదర్శ నగర్లో డెబ్బై ఐదు ఇండ్లపై దాడి చేసిరటనుల్లా అధికారులు. పాపం ఏం చేయాలో ఎట్ట చేయాలని గాలి గాలి గత్తర గత్తర అవుతుర్రట. నీ పాడైపోను గారా ఈ బుల్డోజర్ పాలన చల్లకుండా బుల్డోజర్ పాలన వచ్చిందిగా ఇప్పుడు. అంటే ఇక మరి పెద్ద పెద్దోళ్ళకు మంగళం పెట్టి ఒత్తొచ్చు కానీ పాపం బుడ్డ బుడ్డోళ్ళని వచ్చితే ఏం సగదానం ఉందో, వాళ్ళు కడుపులో పేగులు లేని వాళ్ళు అయ్యారు. ఇక గసవంటలకు మరి సర్కారు ఏమన్నా సాయం చేసి ప్రయత్నం చేయాలని mana telangana TV కోరుకుంటుందిలా.
ఒక్కసారి కాదు రెండు సార్లు అయితే ఏడగట్టుకోద్దు నాయన, మేము పేదోళ్ళము. నాలుగు రాడు ఉంది దీంట్లో హాస్పిటల్ కనిపోయినా ఒక్కటి కాదు రెండు రాళ్ళు ఉన్నాయి నాయన నా కాలుకు.
అమ్మా ఉందండి అమ్మా, ఏం చేస్తుంది?
మొన్ననేమైనా శనివారం.
ఏమైందో చెప్పమ్మా.
తెలియదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, హాస్పిటల్ ఎదుర్కొచ్చిన వచ్చిండు కులం మొన్ననే పోయినా నేను హాస్పిటల్. కానీ రాడు తీస్తామంటే చెకప్ పోయింటి రాలేదు ఆడుకుంటుంది. పోయి వచ్చే వరకు ఇట్లా చేసిండు.
పేరు పేరు పేరు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లలిత.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నావు?
మేము కరోనా తలకెళ్ళి ఉన్నాం సార్. ఒకసారి కూడా పెడితే మళ్ళీ లేదని మళ్ళీ వేసుకున్నాం రేకులతో. అది కూడా వచ్చి తెలంగాణ కూడా కట్టి పోయిందంట.
పిల్లలు ఉన్నారా? పండుకుని ఉన్నారా?
ఎవరు లేరండి, పిల్లలు చిన్న పిల్లలు.
ఏం పని చేస్తావు?
కంప్యూటర్లో చెప్తుంది చేస్తాడు.
సార్, మేము ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్నాక కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము. పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ ఏం ఏం
అప్పులు చేసుకున్నాం. ఉంది సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది,
కరెంటు బిల్లు పట్ట అవన్నీ సార్.
ఆ,
కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు.
ఆ.
అన్ని ఉన్నాక కూడా కాళ్ళు మొక్కుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని తెచ్చుకొని కట్టుకున్నాం సార్.
ఇంతకుముందు ఒకసారి కూలిపోయింది సార్. ఈ ప్రభుత్వం మా రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు
ఏం కూలిపోమంటేనే కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్. అని ఉంటే అన్ని కూల్పిస్తా ఉన్నాడు.
ఉన్నదాన్ని ఇవన్నీ కూలిపోయింది సార్.
రేవంత్ సార్ మొత్తం డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు.
ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు ఇక్కడ? డెబ్బై ఎనభై ఇళ్ళు.
డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు సార్.
ఆ.
నేను వాటర్ బోర్డులో పనిచేస్తాను సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్, కరెంటు బిల్లు ఉంది సార్,
నేను వాటర్ వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
ఏ
అన్ని గుణంగా కూడా
నాకు గవర్నమెంట్ లేదు
మున్సిపాలిటీలోనా?
కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్కుతుంటే.
సార్.
అన్నా కేటీఆర్ అన్నా, మాయన్నా కేటీఆర్ అన్నా, నీ మనసులో నా మానవత్వమే నిండి ఉన్నదన్నా. అన్నా కేటీఆర్ అన్నా, మాయన్నా కేటీఆర్ అన్నా, నీ మనసు నిండా మానవత్వము ప్రవహిస్తూ ఉన్నదన్నా. నీ మనసు కప్పు విప్పితే బడుగు జనులే, నీ మనసు కప్పు విప్పితే పేద ప్రజలే. హా, ఏది కావచ్చు, ఇలా కేటీఆర్ అన్న మీద mana telangana tv వాళ్ళు మంచి పాట అందుకురు అని అంటుర్రా. ఆ గాడికే వస్తున్నాం ఇనూరి. ఇక మరి వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలము చింతల తండాకు చెందిన దీపికా మదన్కు హాహా ప్రేమోన్మాది చేతిలో తల్లిదండ్రులను కోల్పోయిన ఈ పిల్లలకు కేటీఆర్ ఐదు లక్షల ఆర్థిక సాయం చేసిండట. ఇంకా ఆయన చెయ్యంగా ఇంకా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే ఆయన ఉండే కదా పెద్ది సుదర్శన్ రెడ్డి, ఆయనతోటి కూడా ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని కుటుంబ సభ్యులకు అందజేసిరట. నుల్లా మొత్తానికైతే ఇగో గింత రామసక్కని పనిచేసి కేటీఆర్ ఇక్కడ పెద్ది సుదర్శన్ రెడ్డి మాత్రము ఇవాళ మానవత్వం ఉన్న మనుషులు వీళ్ళు అన్నట్టుగా మరి లెక్కల పడ్డరుల్లా. చూడాలి మును ముందు ఏం జరుగుతుందో కానీ మొత్తానికైతే ఈ కుటుంబాన్ని ఆదుకొని ఆ పోరగాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాట చేసిర్రుల్లా.
ఎటున్నాయలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.